JET NEWS ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడె ప్రసాద్. ఈ సందర్భంగా JET NEWS ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి కుటుంబంలో దీపావళి వెలుగులు నింపుతూ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ దీపావళి పండుగను ఆనందంగా చేసుకోవాలని పెనమలూరు శాసనసభ్యులు బోడె ప్రసాద్ తెలిపారు.
శుభాకాంక్షలు. ఈ దీపావళి వెలుగులు ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలని, అలాగే ప్రతి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా, ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంతో, ఆనందంగా, ఐశ్వర్యంతో ప్రతి ఒక్క కుటుంబం ఆనందంగా ఉండాలని మరొక్కసారి ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి వెలుగులు ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలని, అలాగే ప్రతి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా, ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంతో, ఆనందంగా, ఐశ్వర్యంతో.